నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన fantasy action thriller Akhanda two Thandavam ఇప్పుడు ఓటీటీ ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమైంది. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి తొమ్మిది నుంచి ఈ చిత్రం ప్రముఖ ఓటీటీ వేదిక నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. గతేడాది డిసెంబర్లో థియేటర్లో విడుదలైన ఈ చిత్రం అభిమానుల నుంచి మంచి స్పందనను అందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఓటీటీ ద్వారా మరింత ఎక్కువ మంది ప్రేక్షకులకు చేరువ కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ డబ్బింగ్ వెర్షన్లు అందుబాటులో ఉంటాయని నెట్ఫ్లిక్స్ తెలిపింది. ఈ చిత్రంలో అఘోరాగా బాలకృష్ణ నటన, ఆయన పలికిన సంభాషణలు అభిమానులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కుంభమేళాలను లక్ష్యంగా చేసుకుని దేశంపై శత్రువులు పన్నిన బయో వార్ కుట్రను అఘోరా ఎలా ఎదుర్కొన్నాడు అనే ఆసక్తికరమైన కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించారు. సనాతన ధర్మ పరిరక్షణ ఇతివృత్తంగా సాగే ఈ చిత్రంలో బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేశారు. ఆయన సరసన సంయుక్త మీనన్ నటించగా ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా ముఖ్య పాత్రలు పోషించారు. బాలయ్య మార్క్ యాక్షన్ అఘోరా పాత్ర కోసం ఈ సినిమాను పండగ సెలవుల్లో చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.